మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కేవలం 10 ఏళ్ల వరకే సినిమాలు చేస్తాడా? బేసిక్గా ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా 58 ఏళ్లు లేదంటే కొన్ని చోట్ల 60 ఏళ్ల తర్వాత రిటైర్ అవ్వాల్సిందే. అలా చూసినా 10 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ జూనియర్ వయసు 51 ఉంటుంది. 60-70 ఏళ్లు దాటినోళ్లే సినిమాలు చేస్తుంటే 10 ఏళ్ల తర్వాత ఏమంత ఏజ్ అయ్యిందని ఎన్టీఆర్ సినిమాలకు గుడ్ బై చెప్పాలి? అక్కడే ట్విస్ట్ ఉంది. తాతకు తగ్గ మనవడు అనిపించుకునేందుకు మ్యాన్ ఆఫ్ మాసెస్ perfect planning తో ఉన్నాడట. ఇది అందరూ గెస్ చేసిందే, గెస్ చేస్తుంది. ఏది కూడా కొత్త మ్యాటర్ కాదు. కానీ 2034 జనవరి 9కి ముందు సినిమాలకు ఎన్టీఆర్ గుడ్ బై చెబుతాడనే మాట పొలిటికల్ గా పూనకాలు తెచ్చేలా ఉంది. అప్పటి వరకు అటువైపు కూడా చూడకూడదని తారక్ డిసైడ్ చేసుకున్నాడు కాబట్టే తన నుంచి చాలా సార్లు స్పందనలు కరువయ్యాయి.
యంగ్ టైగర్ నుంచి మ్యాన్ ఆఫ్ the masses వరకు ఎన్టీఆర్ జర్నీ మామూలుగా సాగలేదు. ముందు ఎన్టీఆర్ మనవడిగా బాగానే ఎంట్రీ ఇచ్చాడు. ఆదితో స్టార్ అయ్యాడు. ఆ తర్వాతే మధ్యలో చాలా ఎత్తుపల్లాలు అటు పర్సనల్గా ఇటు ప్రొఫెషనల్గా చూశాడు. కానీ నటుడిగా పర్ఫార్మెన్స్తో, నాయకుడిగా స్పీచ్తో ఆకట్టుకుని టీడీపీకి ఆ మధ్య అన్ని తానై సపోర్ట్ కూడా చేశాడు. ఇప్పుడు కేవలం సినిమాల మీదే ఫోకస్ పెంచాడు. కట్టె కాలే వరకు హైదరాబాదీనే అన్న తారక్ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు టీడీపీ వ్యక్తినే అనేశాడు. అయితే ఇప్పుడు ఈ ప్రస్తావన సడన్గా రావడానికి కారణం ఎన్టీఆర్ నెంబర్ 10 మీద ఫోకస్ చేయడం. నిజంగా తారక్ తన కెరీర్ని 2034 వరకు ప్లాన్ చేస్తున్నట్ట. ఆల్రెడీ 2028 వరకు తన సినిమాలు డిసైడ్ అయిపోయాయి. అవి ఉండగానే 2034 వరకు తన ఫ్యూచర్ని ప్లాన్ చేసుకుంటున్నట్ట. అంతర్జెంట్గా 10 ఏళ్ల వరకు ఎందుకు తన కెరీర్ని డిసైడ్ చేసుకుంటున్నాడు అనగానే ఆ తర్వాతే పొలిటికల్ ఎంట్రీ ఇస్తాడేమో అనే డౌట్లు పెరిగాయి. 1983 జనవరి 9న తెలుగు జాతి గర్వించే నటుడు, నాయకుడు, లెజెండ్ ఎన్టీఆర్ సీఎంగా ఎన్నికైన రోజు. అదే రోజు man of the masses political entry ఉంటే ఎలా ఉంటుందని డిస్కషన్ జరిగిందట. అప్పటికి తనకి 51 ఏళ్ళు వస్తాయి. అదే రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేందుకు సరైన ఏజ్ అనేది తారక్ ప్లానింగ్ అని తెలుస్తోంది. ఎప్పుడో 10 ఏళ్ల తర్వాత సంగతి ఇప్పుడే ఎందుకనే పరిస్థితి లేదు. ఇప్పటి నుంచే గ్రౌండ్ వర్క్ చేస్తూ పోతే అప్పటికి తన ఫ్యూచర్ తేలుతుంది. అందుకే after 10 years I will be the king అనిపించుకునేందుకు ఇప్పటి నుంచే మెల్లగా అడుగులేస్తున్నాడు. నిజానికి తను కొత్తగా అడుగులేయాల్సిన పని లేదు. తాతలానే ఖాకీ డ్రెస్లో టీడీపీకి ఒకసారి భారీ ప్రచారం చేశాడు. కాబట్టి 10 ఏళ్ల తర్వాత తన ఎంట్రీ కూడా మ్యాన్ ఆఫ్ the మాసెస్కి ఈజీగానే ఉంటుంది, కానీ కష్టం కానే కాదు. అయితే పొలిటికల్ పార్టీకి ప్రచారం చేయడం వేరు, నాయకుడిగా ఎంట్రీ ఇవ్వడం వేరు. అందుకే దానికి తగ్గ ప్రిపరేషన్ని 10 ఏళ్ల ముందు నుంచే మొదలు పెడుతున్నాడు తారక్.